నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే కొంచెం కొత్తగా kakarakaya vellulli karam చేసి చూపించబోతున్నాను. మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే కనుక kakarakaya తినని వాళ్ళు కూడా తింటారు, అంత కమ్మగా వచ్చింది. మరి ఒకసారి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కట్ చేసి ఉప్పు పసుపు నీటిలో ఇరవై నిమిషాలు నానబెట్టి ఇవి వడారబెట్టాను. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఇప్పుడు దీనిలో కొంచెం అంత ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ మందం ఆయిల్ వేసాను. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దినుసులు వేయించుకుందాం, పప్పు దినుసులు. ముందుగా అయితే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాము. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని వేయించుకుందాం. కొంచెం కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి వీటిని. అయితే నేనైతే సిమ్లో పెట్టి వేయిస్తున్నాను, మాడిపోకుండా వేయించుకోవాలి నిదానంగా. లోపటికంటే వేగిపోతాయి సిమ్లో పెట్టి వేయించుకుంటే. కొంచెం కరివేపాకు, ఒక రెండు రెబ్బల కరివేపాకు, అలాగే ఒక పది వెల్లుల్లి వేసాను. కొంచెం అంత ఉసిరికాయ సైజంత చింతపండు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. మరి మీరు ఇప్పటి వరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి వీటిని. అయితే మనకి వేగిపోతున్నాయి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టాను. ఇవి చల్లారబెట్టుకున్నాము. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పుడే మనకి మంచిగా ఉంటుంది కర్రీ ట్రై చేసేటప్పుడు. మరి ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకుందాము. ఒక నాలుగైదు పావులు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడైనది నాలుగైదు పావులు వేసుకున్నాను. ఈ కాకరకాయలు ఎంత ఉన్నాయో చూసి వేసుకోవాలి మనం. ఒక పోపు గింజలు ఒక స్పూన్ వేసాను, రెండు ఎండుమిరపకాయలు వేసాను. అలాగే మధ్యలో తుంచి ఇలా వేయించుకొని ఇప్పుడు kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, మనం కట్ చేసి పక్కన పెట్టుకొని కడిగిని ఇలా వేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. అయితే ఇలా వేయించుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుకుంటేనే అడుగు పట్టకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా కలుపుకొని వేయించుకుంటే, ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో తీసుకున్నాను స్టవ్ అయితే. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయి ఇవి. ఇవి కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇందులోని. నేనైతే ఇందులోనే వేస్తున్నాను సాల్ట్. ఇలా వేసుకోవాలి సాల్ట్. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకుందామండి.
ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. kakarakaya వద్దు అనేవాళ్ళు కూడా తింటారు ఇలా చేస్తే. ఇప్పుడు మనం అవి చల్లారిపోయినాయండి, మిక్సీలో వేసేసాను. ఇప్పుడు ఒక తగినంత కారం వేసాను, ఒక స్పూన్నర కారం వేసాను. కొంచెం బెల్లం వేసాను. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. బెల్లం వేసుకోవడం మర్చిపోకండి. ఒక చిటికెడంతా ఇంగు వేస్తున్నాను. అలా ఇంగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి వీటిని అయితే. చూడండి, ఇవి ముక్కలు ఎంతవరకు వచ్చాయో వేగింది చూద్దాము. మనకు ఒక యాభై అరవై శాతం అయితే ఈ kakarakaya ముక్కలు వేగిపోయాయి. వీటిని ఇలా వేయించేసుకోవాలి. చూడండి, చాలా వరకు కలర్ చేంజ్ అయినాయి మనకి. ఇవి దగ్గరకు వచ్చేసింది కర్రీ రెడీ అవ్వడానికి. ఇలా వేయించుకుని దీన్ని పక్కన ఉంచుతాము, వీళ్ళు వేగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టాము. ఈ వెల్లుల్లి కారం అయితే ఇలా కొంచెం బరకగా వేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా వేసుకోవద్దు. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లి కారాన్ని ఈ kakarakaya ముక్కల్లో వేసేసుకున్నాము. ఇవన్నీ మనం వేయించినవి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ శాతం వేయించొద్దండి, ఎందుకంటే కాటు వాసన వస్తుంది కర్రీ అయితే ఈ ఫ్రై. అందుకని ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకుంటే సరిపోతుంది. అలా కొన్ని నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకుంటే ఏమవుతుందంటే మనం వేసిన కారము ఈ దినుసులు అన్నీ ఉన్నాయి కదా, పప్పు దినుసులు, ఇవంతా కూడా ఈ kakarakaya ముక్కలకు పట్టి కారం అంతా టేస్టీగా ఉంటాయి అన్నమాట ముక్కలు అయితే. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. చూడండి, ఇలా వేయించుకున్నాను నేనైతే. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి తప్పకుండా, ఎంత టేస్టీగా వచ్చిందో మీకు కూడా తెలుస్తుంది. మనకి ఎంతో గుమగుమలాడే kakarakaya vellulli karam రెడీ అయిపోయిందండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అసలు నాకు వద్దు అనే వాళ్ళు కూడా తింటారు kakarakaya ఇలా కనుక చేస్తే. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము, కానీ ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి kakarakaya vellulli karamu మరంత కమ్మగా వచ్చిందనమాట. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.